మేలుకో పార్వతీ మేలుకో సావిత్రి మేలుకో హిమపుత్రి మేలుకో, మేలుకో భగవతి మేలుకో గుణవతి మేలుకో శివసతీ మేలుకో. శివచెంత మొదమంది చిన్మయంబుగా నిదురించు పార్వతీ మేలుకో. తొలికోడి కూసింది తూరుపు తెలవా కలికి నిద్దురబోక మేలుకో. మేలుకో పార్వతీ మేలుకో సావిత్రి మేలుకో హిమపుత్రి మేలుకో, మేలుకో భగవతి మేలుకో గుణవతి మేలుకో శివసతీ మేలుకో. అరవిందమప్పుడే అందాల గల్కె మొరసి నిను చెలదలిచేను మేలుకో. కరివేరు మందార కమ్మని కంట సరసముగా నిన్ను పిలిచేను మేలుకో. మేలుకో పార్వతీ మేలుకో సావిత్రి మేలుకో హిమపుత్రి మేలుకో, మేలుకో భగవతి మేలుకో గుణవతి మేలుకో శివసతీ మేలుకో. మేలుకో పార్వతీ మేలుకో సావిత్రి మేలుకో హిమపుత్రి మేలుకో. మేల్కొని మాకీయవలే మేలైన సంపదలు సావిత్రికిడినట్లు మేలుకో. శర్వాణి మేలుకుని యుర్విని మాకీయవే సర్వ సంపదలను సరయతను. ఆదరా మారంగ మోదము తీరంగ నీదయా మాకీయవే మేలుకో. మేలుకో పార్వతీ మేలుకో సావిత్రి మేలుకో హిమపుత్రి మేలుకో, మేలుకో భగవతి మేలుకో గుణవతి మేలుకో శివసతీ మేలుకో.